ప్రేక్షకులందరూ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ subhashsharma గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, కొంతమందికి దాంపత్య జీవితంలో ఎన్నో సమస్యలు వస్తూ ఉంటాయి. ఏదో రకరకాల గొడవలతో విడిపోయే స్టేజ్ వరకు వెళ్తూ ఉంటారు. విడాకుల కోసం కోర్టు మెట్లు కూడా ఎక్కుతూ ఉంటారు. ఒకరికి ఇష్టం ఉంటుంది, కానీ ఇంకొకరు కలవడానికి రెడీగా ఉండరు. ఏదో ఒక సమస్యల్లో ఉంటూ ఉంటారు. అలాగే ఉద్యోగాల్లో తీసుకుంటే కనుక ఎలాగన్నా బాస్ని ఇంప్రెస్ చేయాలి, నాకు ఎలాగైనా జీతం పెంచుకోవాలి అనే మనస్తత్వం కొంతమందికి ఉంటుంది. మరి ఈ సమస్యలకి ఒక మంచి పరిష్కార మార్గం మీ మాటలు ఏదైనా తెలియజేయండి గురుగారు.
చాలా తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యే భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. ఇక్కడ పై అధికారులను మెప్పు పొందాలి అంటే ఉద్యోగస్తులకు ఏంటి అంటే అధికారులు మెచ్చుకోవాలి, అధికారులను మన్ననలు రావాలి, లేదా ప్రమోషన్ రావాలి, మనల్ని మెచ్చుకోవాలి, గుర్తింపు రావాలి అని కోరుకునే వాళ్ళు కేటగిరీ ఒకటి. అలాగే భార్యాభర్తల మధ్య వైరం ఏర్పడుతుంది, చీటికి మాటికి గొడవలు అవుతున్నాయి, ఒకరంటే ఒకరికి పడట్లేదు, ఎలాగైనా సరే వాళ్ళ యొక్క కాపురం నిలబెట్టాలి, వాళ్ళు సఖ్యతగా ఉండాలి, అన్యోన్యంగా ఉండాలి అనే కేటగిరీ వేరు. ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎవరైనా ఒక మనిషి దగ్గర నుంచి ఒక మెప్పు పొందాలనుకున్నా, ఒక మంచి గుర్తింపును సాధించాలనుకున్నా దానికి శాస్త్రం నందు ఒక విధానాన్ని చెప్పారు. అంటే ఎవరైనా సరే ఎప్పుడైనా సరే ఒక మనిషి దగ్గర నుంచి మనం మంచి అనిపించుకోవడానికి చాలా రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటాం, నానా రకాల ప్రయత్నాలు చేస్తుంటాము. అలాంటి సందర్భాల్లో మనకు శాస్త్రీయ దృక్పథంలో ఒక మాట ఉంది, వశప్రయోగము అని పేరు. ఈ వశప్రయోగము అనేటటువంటిది దీనికి శాస్త్రం నందు కొన్ని కొన్ని ప్రామాణిక గ్రంథాల్లో వాళ్ళ ప్రాబ్లంని బట్టి కొన్ని కొన్ని రకాలైనటువంటి పద్ధతులు మనకి చెప్పారు. ఇప్పుడు మీరు అన్నారు ఒక బాస్ దగ్గర నుంచి గుర్తింపు రావడానికి, లేదా ఉద్యోగంలో మనల్ని అందరూ మెచ్చుకోవడానికి, అలాగే భార్యాభర్తల మధ్య సఖ్యత ఏర్పడడానికి, ఇంట్లో చీటికి మాటికి గొడవలు అవుతున్నాయి, ఒకరంటే ఒకరికి పడట్లేదు అని అనుకున్నటువంటి సందర్భాల్లో vasikarantilakamu అనేటటువంటిది ఒకటి ఉంటుంది. ఈ vasikarantilakamu అనేటటువంటిది ఎవరైతే ధరిస్తారో, ఎవరైతే పెట్టుకుంటారో వాళ్లకు ఎదుటి వారి దగ్గర నుంచి ముప్పు రాకుండా, ఎదుటివారు మనల్ని మెచ్చుకునేలా, ఎదుటివారు మనల్ని అన్ని రకాలుగా ప్రేరేపించేలా చేసేటటువంటిది vasikarantilakam. ఈ తిలకము అనేక రకాలుగా ఉపయోగపడుతుంది. భార్యాభర్తల మధ్య తగాదాలు తగ్గిపోవడానికి, కోర్టు కేసులు కానివ్వండి, లేదు భూ తగాదాలు కానీ తగ్గడానికి, అలాగే పై అధికారుల దగ్గర నుండి మెప్పు పొందడానికి, మనకు మంచి పదవులు రావడానికి, గుర్తింపు రావడానికి, సెలబ్రిటీ స్టేటస్ రావడానికి, ముఖ్యంగా సినిమా రంగంలో ఉన్నటువంటి వారు ఎవరైనా సరే ఈ రకమైనటువంటి వశ్యప్రయోగము అనేటటువంటిది కానీ vasikarantilakam కానివ్వండి ధరించడం ద్వారా వాళ్ళకు మీరు అన్నట్టుగా తొందరగా రిజల్ట్ అనేటటువంటిది కనిపిస్తుంది. అదే వశీకరణ తిలకము అని దానికి పేరు. అది వాళ్ళ యొక్క జన్మ నక్షత్ర ప్రకారము తయారు చేసి మంత్రము దాంట్లో నిక్షిప్తం చేసి ఎవరు మీకు వశీకరణ అంటే ఎవరు మీ మాట వినాలి, ఎవరు మీకు అనుకూలంగా మారాలి అని ఇచ్చేటటువంటిది వశీకరణ తిలకం.
గురుగారు, అలాగే ఇప్పుడు ఈ vasikaranam ఈ రోజులో చూసుకున్నట్లయితే చాలా నెగిటివ్గా స్ప్రెడ్ అయిపోతుంది.
అవును. అవునండి. అవును.
ఇప్పుడు దాంపత్య జీవితంలో సమస్యలు అయితే ఓకే, బట్ ఎవరి మీద ఎవరికి ఇష్టం ఉంటుంది, గురుగారు వాళ్ళని నేను వశపరచుకోవాలని చెప్పి చెడు మార్గంలో ఎక్కువగా యూజ్ చేయడానికి ఎక్కువగా ఆలోచిస్తున్నారు కదా, మరి అట్లాంటి వారికి ఏం పరిస్థితి అంటారు?
హ్మ్. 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 అవునండి. వాస్తవం. అంటే ఇది చెడు ఎప్పుడైనా గుర్తుపెట్టుకో, ఒక ధర్మంలో, ఒక హైందవ ధర్మంలో ఒకటి వస్తువు ఏదైనా వచ్చింది అంటే అది ఎవరైనా తయారు చేశారు లేదా దాని యొక్క విధానాన్ని మనకు అందించారంటే అది ధర్మం కోసం అందించారని అర్థం చేసుకోవాలి తప్ప దీనిని కూడా చెడు వైపు మనం మళ్ళిస్తున్నామంటే అది వాళ్ళ మూర్ఖత్వము, లేదా డబ్బుకు ప్రేరేపించబడో లేదా డబ్బుకి ఆశపడో వాళ్ళు ఇలా చేస్తున్నారు అనుకోవాలి తప్ప ధర్మం ఎప్పుడూ కూడా. నేను ఇంకోటి కూడా చెప్తున్నాను, మనము ఇలాంటి క్రతువు ఆచరించినప్పుడు ఎదుటి వారి యొక్క మనసులో ఉన్నటువంటి కోరిక ధర్మబద్ధమైనటువంటిది, న్యాయబద్ధమైనటువంటిది, ఇతరులకు ఇబ్బంది పెట్టలేనటువంటిది, ఇతరులకు హాని కలిగించలేనటువంటిది ఏ కోరికైనా సరే భగవంతుడు ప్రేరేపిస్తాడు. మేము చేసేదానికి కూడా వాళ్ళకు ఫలితం అనేట దక్కుతుందే తప్ప మీరు అన్నట్టుగా స్త్రీని వశపరచుకోవడము, పురుషుణ్ణి వశపరచుకోవడము, లేదా ఆ వ్యక్తి తన భార్యను వదిలేసి నా దగ్గరికి రావాలి, లేదా భర్తను వదిలేసి నా దగ్గరికి రావాలి అని ఇలా స్వార్థపూరితమైనటువంటి చింతన ఉంటుంది చూసారు. అది నేను కాదు, ప్రపంచంలో ఎవ్వరు ఏ చేసినా అది చల్లదు, రాసి పెట్టుకోండి.
సో అలాంటి వాళ్ళకి ఈ తిలకం పనిచేయదంటారా? అలాంటి దురుద్దేశం ఉన్న వాళ్ళకి?
అస్సలు పని చేయదు. పని చేసేటటువంటి విధానంగా కూడా మేము సంకల్పం చేయము. సంకల్పంలో ఏం చెప్తాం, ఫస్ట్ ఇప్పుడు మీకు తిలకం కావాలంటే ఎందుకు అని మేము అడుగుతాం కదా, మీకు దేనికోసం కావాలి, అసలు మీ ప్రాబ్లం ఏంటి అని తెలుసుకున్న తర్వాతనే కదా మేము తిలకం ఇచ్చేది. అప్పుడు మీ ప్రాబ్లం నాకు జెన్యూన్గా అనిపించి, అయ్యో నిజంగానే ఈ వ్యక్తికి ఈ కష్టం ఉంది, ఇది నిజంగా ధర్మబద్ధమైనటువంటి కోరిక, న్యాయబద్ధమైనటువంటి కోరిక అని మాకు అనిపిస్తే అప్పుడు అది తయారు చేసి ఇస్తాము తప్ప అనవసరంగా నువ్వు స్వార్థపూరితమైన చింతనతో మేము డబ్బులు ఆశించి, డబ్బులు ప్రేరేపించి మీకు ఎంత కావాలంటే ఇలాంటి ఫోన్లు నాకు రోజుకు 100 వస్తాయండి. మాకు ఆయన కావాలి, నాకు ఈమె కావాలి, మేము ప్రేమించుకున్నామండి, వన్ సైడ్ ప్రేమ అండి, అమ్మాయి లేకపోతే నేను ఉండలేను. ఇవి చాలా విపరీతంగా ఈ కలియుగంలో స్త్రీని వశపరుచుకోవడానికి వచ్చినది వశీకరణ అని చెప్పి చాలామంది భ్రమపడిపోతుంటారు. నిజంగా వశీకరణ ప్రయోగం అనేటటువంటి స్త్రీని వశం చేసుకోవడం. వశము అంటే అర్థం ఏంటి అని అంటే ఇష్టమైనటువంటిది పొందడానికి అని అర్థం. అందులో ఇష్టమైనటువంటిది అంటే అర్థం ఏంటి? భార్యాభర్తలు ఒకరినొకరు ప్రేరేపించుకోవడానికి, ఒకరొకరు అన్యోన్యంగా ఉండడానికి చేసేటటువంటిది వశప్రయోగం.
ఒక పై అధికారుడి దగ్గర నుండి మనల్ని పొందడానికి, అతని దగ్గర నుంచి మంచి అని అనిపించుకోవడానికి చేసేటటువంటిది ఈ ప్రయోగము. అలాగే చాలామంది సెలబ్రిటీ స్టేటస్, ఇప్పుడు రాష్ట్ర రాజకీయ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు కానివ్వండి, లేదు అని అంటే కనుక గొప్ప గొప్ప నాయకులు కానివ్వండి, వాళ్ళకు ప్రజల యొక్క మన్ననలు కావాలి, ప్రజలు వాళ్ళకు అనుకూలంగా కావాలి అంటే ఒక రాజకీయ నాయకుడి దగ్గర వశ ప్రయోగం ఉండాలి. ఆ వశ ప్రయోగము ఎవరైనా సరే అతని మాట వినేలా ఉంటే ఆ యొక్క వ్యక్తికి జీవితంలో ఎప్పుడు కూడా ఓటమి అనేటటువంటి ఉండదు. ఒక సినిమా రంగంలో అనుకోండి, ఒక సినిమా రంగంలో అవకాశాలు రావాలంటే అంత చిన్న విషయం కాదు. ఎంతో కష్టపడితే కానీ, ఎంతో తపన పడితే కానీ అవకాశాలు అనేటటువంటివి రావు. అలాంటి వ్యక్తులు ఒక ఎవరి దగ్గర డైరెక్టర్ దగ్గరికైనా సరే, ఇంకెవరి దగ్గరికైనా సినిమా ఆఫర్స్ కోసం వెళ్ళినప్పుడు వాళ్ళ యొక్క మన్ననలు పొందడానికి, అతని దగ్గర నుంచి మంచి అనిపించుకోవడానికి, అతని దగ్గర అవకాశాలు రావడానికి, ఇలా అనేక రకాలుగా ఉండడానికి ఏర్పరిచినటువంటిది వశీకరణ తిలకము. ఆ తిలకంలో అనేక రకాలైనటువంటి లేపనాలు కలుపుతాం. అందులో చేసేటటువంటి మంత్ర ప్రయోగం కావచ్చు. అది ఎలా ఉంటుంది, చాలామంది మోసపోతుంటారు. తిలకం అంటే ఏదో కుంకుమ అని అనుకుంటారు. కుంకుమ కాదు, తిలకము అంటే ఇది కొన్ని రకాలైనటువంటి ద్రవ్యాలతో తయారు చేసేటటువంటిది. అది ఈ రకంగా ఉంటుంది.
గురుగారు, అలాగే ప్రతి ఒక్కరికి ఒకటే ద్రవ్యం రాదా? సపరేట్ సపరేట్ మారిపోతూ ఉంటుందా?
ద్రవ్యాలు ఒకటే, సంకల్పం వేరే. ఇప్పుడు ఎగ్జాంపుల్గా వైఫ్ అండ్ హస్బెండ్ వచ్చారనుకోండి, ఏమండి నేను కోర్టు దాకా వెళ్ళానండి, నా భర్త మళ్ళీ నాకు కావాలి, నా పిల్లలు ఇబ్బందులు పడుతున్నారు, నేను మళ్ళీ ఆ జీవితాన్ని గడపాలని అనుకోవట్లేదు, కనుక నాకు నా భర్త కావాలి అంటే భార్యాభర్తల కోసం చేసేటటువంటి సంకల్పం వేరే, ప్రేమికుల కోసం చేసే సంకల్పం అంటే వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది తప్ప ఇతరులకు పని చేయదు.
అది వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది.
ఇది ఎప్పటికైనా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఇద్దరు ప్రేమికులు వచ్చారనుకోండి, ఏమండి మేము ఇద్దరం ఇష్టపడుతున్నాం, మా పెద్దవాళ్ళు ఒప్పుకోవట్లేదండి, మేము పెద్దవాళ్ళని ఒప్పించే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాం, మేము ఎక్కడికి వెళ్ళిపోవాలని అనుకోవట్లేదు, దానికోసం ఎన్ని రోజులైనా వెయిట్ చేస్తాము అని అనుకున్న వాళ్ళకి ఇది ఉపయోగపడుతుంది, అంటే జెన్యూన్గా ఉన్నటువంటి వాళ్ళకు. అలాగే పై అధికారులు ఇప్పుడు బాస్ దగ్గర నుంచి కానివ్వండి, వాళ్ళ పై అధికారుల నుంచి మన్ననలు రావాలి అంటే ఇది ఉపయోగపడుతుంది. రాష్ట్ర రాజకీయ నాయకులకు అధికారుల యొక్క మన్ననలు పొందడానికి, ప్రజలు ఎప్పుడూ కూడా అతని వైపు సపోర్ట్ చేయడానికి ఈ ఉపయోగపడుతుంది. సినిమా సెలబ్రిటీస్కు మంచి మంచి అవకాశాలు రావాలి, డైరెక్టర్ ఒక ఛాన్స్తో కాదు ఇలా రిలేషన్షిప్ పెంచుకోవండి వెళ్ళాలి అని అనుకున్నప్పుడు, అవకాశాలు మరింతగా రావాలి అనుకున్నప్పుడు ఈ తిలకం అనేటటువంటిది ఉపయోగపడుతుంది. వారి వారి ప్రాబ్లమ్స్ని బట్టి, వారి యొక్క నక్షత్రాన్ని బట్టే ఈ తిలకం ఒకరికి తయారు చేసింది ఇంకొకరికి పనికిరాదు, గుర్తుపెట్టుకో.
గురుగారు, చాలా చాలా మంది వివిధ రకాల సమస్యలతో వస్తూ ఉంటారు.
అవును
కొంతమంది వాళ్ళ సమస్య జెన్యూనే, కొంతమంది మోసం చేసో లేకపోతే అబద్ధాలు చెప్పో కూడా తీసుకుని వెళ్తూ ఉంటారు.
అవును,
మరి ఎవరు జెన్యూను, ఎవరు అబద్ధాలు చెప్తున్నారు అనేది మీరు ఎలా తెలుసుకుంటారు?
జాతకం ద్వారా తెలిసిపోతుంది కదా. ఇప్పుడు పుట్టిన ఒక మనిషి యొక్క భవిష్యత్తు ఎలా తెలుస్తుంది తెలుసా?
లగ్నము, జాతకంలో ఒక లగ్నం చూసామనుకోండి, అతని రూపురేఖలేంటి, అతని మనస్తత్వం ఏంటి, ఇతను నిజం చెప్తున్నాడా అబద్ధం చెప్తున్నాడా అనేటటువంటి తెలిసిపోతుంది. అతని జాతకం బట్టి తెలుస్తుంది. లేదు కొంతమందికి జాతకాలు ఉండవు, నా సమస్య ఇదండి అని చెప్తూ ఉంటారు. అలాంటి వారి కోసం నాకు జెన్యూన్ అనిపించింది, నిజంగా నీ దాంట్లో తపన ఉంది, లేదంటే నువ్వు దేనికోసమో ఇబ్బంది పడుతున్నావు, కలత పడుతున్నావు, అప్పుడు తయారు చేస్తాం. మనిషి యొక్క మాటను బట్టి 100% ఇతను చెప్తున్నది నిజమా అబద్ధమా తెలిసిపోతుంది కదండి. దాని ప్రకారంగా ఈ vasikaranatilakam అనేది తయారు చేస్తాము. అతడు ఏదైతే చెప్పాడో దానికోసం మాత్రం తయారు చేస్తాం. మళ్ళీ ఇది దేని వేరే మీరు అన్నారు అబద్ధాలు చెప్తే ఎలాగా అని చెప్పేసి, నేను ఒకటే చెప్తా, ధర్మబద్ధమైనటువంటి కోరిక, న్యాయబద్ధమైనటువంటి కోరిక, ఇతరులకు చెడు చేయనటువంటి కోరిక ఏదైనా సరే ఇది నెరవేరుస్తుంది. నువ్వు నాతో అబద్ధం చెప్పి ఇది వేరే దానికోసం ఉపయోగించావా, అది అస్సలు నెరవేరదు. దానికోసం కూడా ఇది ఉపయోగం. ఎందుకంటే మేము మంత్రంలోనే చెప్తాము ఏంటి అంటే కనుక, ఈ మంత్రం మనం ఏదైతే దీంట్లో అవపోసన చేస్తామో ఇది దీనికోసం మాత్రమే ఉపయోగపడాలి. మళ్ళీ దీనికి ఎక్స్పైరీ డేట్ కూడా ఉంటుంది, ఇది కూడా గుర్తుపె. ఒక మెడిసిన్కి ఎలాగైతే ఎక్స్పైరీ డేట్ ఉంటుందో అలాగే ఈ తిలకానికి కూడా ఎక్స్పైరీ డేట్ ఉంటుంది.
సో ఎక్స్పైరీ డేట్ అనేది ఎలా నిర్ణయిస్తారు గురుగారు?
అదే ఎక్స్పైరీ డేట్ అనేటటువంటి దీనికి మనం మంత్రం చేసేటప్పుడే ఇది 41 డేస్ ఉపయోగించుకోవాలా, లేదా 2 మంత్స్ ఉపయోగించుకోవాలా, లేదా 1 ఇయర్ వరకు ఉపయోగించుకోవాలా అనేటువంటి సంకల్పంలో మేము చెప్తాము. ఏదైనా ఇప్పుడు నేను ఈ తిలకము ఎక్కడైనా దొరుకుతుండొచ్చు, కానీ దీంట్లో ఈ తిలకము ఎక్కడైనా దొరుకుతుంది అంటే అది కేవలం ఒక వస్తువు. ఇప్పుడు ఉదాహరణకు మన ఇంట్లో ఉన్నటువంటి కుంకుమ, మనం బొట్టు పెట్టుకునే కుంకుమ ఉందండి. మనం ఒక డ్రెస్సింగ్ టేబుల్ మీద ఎక్కడైనా పెట్టుకుంటే అది కేవలం ఒక పదార్థం కుంకుమ, అంటే మనం పెట్టుకోవడం అలంకరణ కోసం పెట్టుకునేటట్టు కుంకుమ అనుకుంటాం. అదే కుంకుమ అమ్మవారి దగ్గరికి వెళ్ళి మనం కుంకుమార్చన చేస్తే దాన్ని ప్రసాద రూపకంగా ఎలా తీసుకుంటామో, దాన్ని ఎంత భక్తితో చూస్తామో అనేటటువంటిది మనకు అర్థమవుతుంది. అలాగే ఇది కూడా దొరుకుతుండవచ్చు, కాకపోతే దీనికి మంత్రశక్తి లేకపోయినా, సంకల్పం లేకపోయినా, దీనికి విధి విధానాలు లేకపోయినా ఇది కేవలం ఒక వస్తువు మాత్రమే. అంటే నువ్వు అలంకరణ కోసం వాడుతున్నటువంటి వస్తువు మాత్రమే తప్ప నీకు జీవితంలో ఎలాంటి ప్రయోజనం లేదు. ఎప్పుడైతే నీ యొక్క బాధను మీద దీనికి సంకల్పం చేసి మంత్రోపదేశం చేసి నీకు ఇస్తామో అప్పుడే ఇది నీ జీవితంలో ఉపయోగపడుతుంది అని అర్థం చేసుకోవాలి.
గురుగారు, ఇందాక జాతకం చూసి అతను నిజం చెప్తున్నాడు అబద్ధం చెప్తున్నాడు, లైక్ ఇప్పుడు ఆ జాతకం చూస్తే కనుక మనకి నిజంగా అతనికి సమస్య ఉందా లేదంటే ఇతను కేవలం అతని వ్యక్తిగత కోరిక కోసమే ఇలాంటివన్నీ చెప్తున్నాడు ఖచ్చితంగా తెలుసుకోవచ్చు అంటారు.
అవును, అవునండి. అయితే ఇక్కడ జాతకము అనేటటువంటి ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, జ్యోతిష్యం అనేటటువంటిది ఎలా ఉంటుంది అంటే మనిషి పుట్టినప్పటి నుంచి చనిపోయేంత వరకు అతని జాతకంలో తనుస్థానం అంటే తన యొక్క రూపురేఖలు కానివ్వండి, తన యొక్క ఆలోచన విధానం కానీ తెలియజేసేటటువంటి తనుస్థానం లగ్నస్థానము అని అంటాము. లగ్నం నుంచి రెండవ స్థానం ధనాన్ని సూచించేటటువంటి స్థానం. కష్టపడతాడా, లేదు అని అంటే కనుక ప్రజల్ని దోచుకుంటాడా, లేదు పూర్వీకుల ఆస్తి అనుభవించడానికి ఉంటాడా అనేది, అంటే ఒక మనిషి యొక్క ధనాన్ని నిర్ణయించే ధనస్థానం రెండవ స్థానం. మూడవ స్థానం సోదర స్థానం, నాలుగవ స్థానం మాతృస్థానం, ఐదవ స్థానం పితృస్థానం, ఆరవ స్థానం కర్మస్థానం, ఆరో స్థానం వచ్చేసేసి మనకు ఏంటి అని అంటే గనక అదృష్ట స్థానం అని చెప్పుకోవచ్చు. అలాగే ఏడవ స్థానం దాంపత్య స్థానము, అలాగే ఎనిమిదవ స్థానం ఆయుస్థానము, తొమ్మిదవ స్థానం భాగ్యస్థానము, 10వ స్థానం కర్మస్థానము, 11వ స్థానం భాగ్యస్థానము, 12వ స్థానం వ్యయస్థానం. అంటే ఇలా మనిషి యొక్క జీవితంలో సంపూర్ణమైనటువంటి యోగాన్ని అనుభవించేటటువంటి స్థానాలు కొన్ని ఉంటాయి. ఆ స్థానాలలో ఏ గ్రహ ఆధిపత్యం నడుస్తుంది, ఏ గ్రహం యొక్క ఆలోచన విధానం ఇతన్ని ప్రేరేపిస్తుంది అని తెలుసుకోవడానికి జ్యోతిష్యము ఒక మార్గదర్శకంగా ఉంటుంది. చెప్పేది అబద్ధమైతే ఆయనే ఇబ్బంది పడతారు, చెప్పేది నిజంగా నిజము అయితే ఇది ఉపయోగపడుతుంది, అంతే తేడా. ఇది హాని చేసేటటువంటిది కాదు, అపాయం చేసేటటువంటిది కాదు, మనిషిని హింసించేట. నువ్వు చెప్పే జెన్యూన్గా ఉంటే ఇది నీకు ఉపయోగపడుతుంది, లేదు అంటే ఇది ఒక వస్తువులా నువ్వు పెట్టుకుంటావే తప్ప దానివల్ల ప్రయోజనం ఉండదు అని అర్థం చేసుకోవాలి.
చివరిగా గురుగారు, మరి తిలకాన్ని ఎలా ఉపయోగించాలి? పలానా సమయంలోనే ఇది ఉపయోగించాలి అలా ఏమన్నా ఉంటుంది?
అయితే ఈ తిలకం ఉపయోగించడానికి కొన్ని రహస్యమైనటువంటి పద్ధతులు ఉంటాయి. ఇది ఎవరైతే ఆర్డర్ చేసుకుంటారో, ఎవరైతే పెట్టుకోవాలి, ఎవరైతే జీవితంలో బాగుండాలి, ఎవరైతే మన్ననలు పొందాలి, మన జీవితంలో చాలా అభ్యున్నతమైనటువంటి స్థితిలోకి వెళ్ళాలి అనుకునే వాళ్ళకు వాళ్ళ యొక్క నక్షత్రాన్ని బట్టి ఇది ఏ రకంగా వాడతారు అనేటటువంటి వాళ్ళ వాళ్ళ యొక్క స్థితిని బట్టి ఉంటుంది. యూనివర్సల్గా ఉండదు, ఇది అందరికీ ఒకేలా ఉండదు.
అందరికీ ఒకేలా ఉంటుంది.
ఇప్పుడు నీ సమస్య ఒకలా ఉంటుంది, పక్కనున్న వాడి సమస్య ఒకలా ఉంటుంది. వేరే సమస్యను బట్టి ఇది వాడేటటువంటి విధానం, వాడేటటువంటి పద్ధతి అనేటటువంటి మనం తెలియజేస్తాం. దాని ప్రకారంగా ఇది వాడుకుంటే వాళ్ళందరికీ ఉపయోగపడి మనకు వశ ప్రయోగం అనేటటువంటి సులువుగా జరుగుతుంది. 5 నిమిషాలలో వాళ్ళ యొక్క కోరిక అనేటటువంటి నెరవేరుతుందండి.
దాంపత్య జీవితంలో ఉన్న సమస్యలు పోగొట్టడానికి కావచ్చు, ఉద్యోగంలో కాస్త మన బాస్ యొక్క ముప్పుని పొందడానికి కావచ్చు, అద్భుతమైన పరిష్కార మార్గం మా కోసం తెలియజేశారు గురుగారు.
అవునండి, అవునండి.
ధన్యవాదాలు.
శ్రీవారు.